దండకారణ్యంలో పార్టీ జెండాతో సాగిన మావోయిస్టు ఉద్యమం ఇప్పుడు ముగింపు దశలోకి అడుగు పెడుతోంది. కేంద్రం ప్రకటించిన ఆపరేషన్ కగార్ వేగం అందుకోవడంతో ఒకరి తర్వాత ఒకరు అగ్రనేతలు అడవిబాట విడిచి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. పార్టీ ప్రధాన కార్యదర్శి సంబాల కేశవరావు మరణం, తిప్పిరి తిరుపతికి బాధ్యతల అప్పగింత, పార్టీలో అంతర్గత విభేదాలు, ఈ క్రమం మొత్తం మావోయిస్ట్ పార్టీలో కల్లోలం రేపాయనే చెప్పాలి. ఇక మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ అభయ్, తక్కళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న వంటి కీలక నేతల లొంగుబాటు పార్టీ వెన్నుముకను విరిచేసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఫస్ట్ బెటాలియన్ కమాండర్, కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా కూడా లొంగుబాటుకు సిద్ధమవుతున్నాడన్న వార్త దేశవ్యాప్తంగా కూడా ప్రస్తుతం చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఛత్తీస్గఢ్ అడవుల్లో దశాబ్దాలుగా భద్రతా బలగాలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన హిడ్మా దాదాపుగా రెండు వందల మంది అనుచరులతో కలిపి లొంగిపోవటానికి సిద్ధమవుతున్నాడని సమాచారం అందుతుంది. సోషల్ మీడియాలో ఈ వార్త పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది. ప్రస్తుతం ఈ పరిస్థితి చూస్తా ఉంటే మావోయిస్టు ఉద్యమ ముగింపు దశకు ఇది సంకేతమా? ఇదే నిజమైతే దండకారణ్యంలో జనతా సర్కారుకు శాశ్వత ముగింపు ఖాయమా? పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వీడియోలోని వివరాలకు వెళితే మావోయిస్ట్ పార్టీ అగ్రనేతలు ఒకరి తర్వాత ఒకరు అడవిబాట వీడి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మావోయిస్ట్ పార్టీ దళాలపై కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి యుద్ధంతో ఎవరి దారి వారు చూసుకుంటూ ఉన్నారు. దీనికి తోడు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి సంబాల కేశవరావు మృతితోటి ఆ పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లింది. ఆయన స్థానాన్ని తిప్పిరి తిరుపతితోటి భర్తీ చేశారు. మావోయిస్ట్ పార్టీలో వర్గ పగ్గాలు ఆయనకు అప్పగించడంపై అంతర్గతంగా భిన్న స్వరాలు కూడా వినిపిస్తా ఉన్నాయి. ఈ క్రమంలోనే పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు పార్టీకి చెందిన అరవై మంది ముఖ్య సభ్యులు కార్యకర్తలతో కలిసి లొంగిపోయారు. దీనివల్ల ఆ పార్టీకి పెద్ద నష్టమే వాటిల్లిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మల్లోజుల బాటలో మరో కీలక సభ్యుడు, మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు, most wanted Takkellapalli Vasudevarao alias Ashanna Rupesh ఎదుట ముఖ్యమంత్రి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్ ఎదుట లొంగిపోయారు. ఆయనతో పాటు నూట ముప్పై మంది కూడా లొంగిపోవటం జరిగింది. మావోయిస్టుల మూకుమ్మడి లొంగుబాట్లు కొనసాగుతున్నటువంటి ఈ నేపథ్యంలో పార్టీలో కీలక మిలిటరీ నేత ఫస్ట్ బెటాలియన్ కమాండర్ హిడ్మా లొంగిపోయేందుకు సిద్ధమవుతున్నట్లు ప్రస్తుతం పెద్ద ఎత్తున ప్రచారం అయితే సాగుతా ఉంది. రెండు వందల మంది మావోయిస్టులతో కలిసి ఆయన సరెండర్ అయ్యేందుకు సన్నద్ధమవుతున్నాడని ప్రచారం జరుగుతుంది. హిడ్మా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దక్షిణ సుక్మాలోని పూర్వతి గ్రామంలో జన్మించడం జరిగింది. హిడ్మాను అలియాస్ సంతోష్ అని కూడా పిలుస్తారు. బస్తర్లో పదవ తరగతి వరకు విద్యను అభ్యసించినటువంటి హిడ్మా ఆ తర్వాత మావోయిస్ట్ పార్టీలో చేరటం జరిగింది. సైనిక ఆపరేషన్, గెరిల్లా యుద్ధ తంత్రంలో ప్రధాన వ్యూహకర్తగా హిడ్మా పేరుగాంచాడు. రెండు వేల పదహారులో హిడ్మాను ఆరుగురు నక్సలైట్లతో కలిసి ఆయన్ను అరెస్ట్ చేయటం జరిగింది. ఆ సమయంలో పార్టీలో క్రింది స్థాయి కేడర్లో ఆయన కొనసాగుతా ఉన్నాడు. భద్రన్న, సంబాల, చలపతి వంటి అగ్రనేతలతో పనిచేసినటువంటి హిడ్మా అనేక కీలకమైనటువంటి దాడులకు వ్యూహరచన చేశాడు. భద్రతా బలగాలపై జరిగిన అనేక దాడుల వెనుక హిడ్మా కీరోలుగా ఉన్నట్లుగా కూడా పోలీస్ బలగాలు భావిస్తా ఉన్నాయి. డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరణించిన చింతల్నాడు దాడి, అలాగే మహేంద్ర కర్మతో సహా పలువురు కాంగ్రెస్ నేతలను పోలీసులను పట్టన పెట్టుకున్నటువంటి జీరం ఘాట్ అంబుష్ వరకు కూడా ఆయన ఘటనలకు నేతృత్వం వహించింది హిడ్మాయేనని కూడా పోలీసులు దర్యాప్తులో తేలింది. ప్రస్తుతం డికేఎస్ జెడ్పీ కార్యదర్శిగా, కేంద్ర కమిటీ సభ్యునిగా ఉన్న హిడ్మాతో పాటు పొలిట్ బ్యూరో సభ్యుడు తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీల పైనే పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉన్నట్లు మావోయిస్టు వర్గాలు భావిస్తా ఉన్నాయి. ఏ సమయంలోనైనా హిడ్మా లొంగిపోతే మావోయిస్టు ఉద్యమం తుది దశకు చేరుకున్నట్లేనని కేంద్ర ప్రభుత్వం కూడా భావిస్తా ఉంది. వరుస లొంగుబాట్ల నేపథ్యంలో హిడ్మా ఎక్కడ ఉన్నాడన్న చర్చ ప్రస్తుతం దేశమంతా కూడా జరుగుతోంది. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర కమిటీల నేతలే సాయుధ పోరాటానికి విరమణ ప్రకటించి ఆయుధాలతో సహా లొంగిపోతుంటే ఏమాత్రం కూడా అదరకుండా బెదరకుండా పార్టీ కార్యకలాపాలను కొనసాగిస్తున్న హిడ్మాను పట్టుకునేందుకు అటు అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి. హిడ్మాను పట్టుకోకపోతే నక్సలిజం నిర్మూలన పూర్తయినట్టు కాదని కూడా ఛత్తీస్గఢ్ పోలీసులు, కేంద్ర బలగాలు కూడా భావిస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బస్తర్ పోలీసులేట ఇటీవలే లొంగిపోయిన హిడ్మా అనుచరుడు లక్ము పోలీసులకు కొంత సమాచారం అందించారు. అతను ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఏప్రిల్లో జరిగిన కర్రెగుట్టల ఆపరేషన్ నుంచి హిడ్మా త్రుటిలో తప్పించుకున్నాడని కూడా ఆ తెలుస్తా ఉంది. ఆయన మే జూన్లో బసవరాజుతో సహా పలువురు నేతల ఎన్కౌంటర్ల నేపథ్యంలో తిరిగి కర్రెగుట్టలపైకి వచ్చినట్లు కూడా తెలుస్తా ఉంది. అయితే ప్రస్తుతం తెలంగాణ సరిహద్దుల్లో హిడ్మా ఉన్నట్లు సమాచారం. దీంతో కేంద్ర బలగాలు హిడ్మా లొంగిపోవాలని పలు సూచనలు కూడా చేసినట్లు తెలుస్తా ఉంది. ఈ క్రమంలో ఆయన తన సహచరులతో చర్చిస్తున్నట్లుగా కూడా ప్రచారం అయితే జరుగుతోంది. భద్రతా బలగాలు మరోసారి ఆపరేషన్ కర్రెగుట్టలను చేపట్టక ముందే తన సహచరులతో కలిసి లొంగిపోవటానికి సిద్ధమైనట్లుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతోంది. దీంతో ఆయన తెలంగాణలో లొంగిపోతారా లేదంటే ఛత్తీస్గఢ్లో లొంగిపోతాడా అనే అంశం తీవ్ర చర్చనీయాంశంగా పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతోంది. తన సహచరులను కోల్పోక ముందే పోలీసులేట లొంగిపోవటమే మంచిదన్నటువంటి ఆలోచనలో హిడ్మా కూడా ఉన్నట్లు అటు సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున సమాచారం అయితే వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నాలుగు రాష్ట్రాల పరిధిలో విస్తరించినటువంటి దండకారణ్యంలో మొన్నటిదాకా మావోయిస్టులు జనతన సర్కారు నడపడం జరిగింది. మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో పూర్తిగా మావోయిస్టుల నియంత్రణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమాంతరంగా ఈ ప్రభుత్వం చాలా కాలం మనుగడలో ఉందనే చెప్పుకోవాలి. జనతన సర్కారులో భాగంగా ప్రతి గ్రామంలో కూడా రెవల్యూషనరీ పీపుల్స్ కమిటీలు, ఆర్పీసీలు అంటారు, వీటిని ఏర్పాటు చేయటం జరిగింది. వీటితో వ్యవసాయం, ఆరోగ్యం, విద్య, రేషన్ పంపిణీ, సురక్షా దళాలపై పర్యవేక్షణ లాంటి విభాగాలు ఉంటాయి. భూ వివాదాలు, కుటుంబ తగాదాల పరిష్కారానికి ప్రత్యేకంగా ప్రజా న్యాయస్థానాలను అందుబాటులో కూడా తీసుకురావటం జరిగింది. మావోయిస్ట్ అగ్రనేతలు ముఖ్యంగా మల్లోజుల వేణుగోపాలరావు, తక్కెళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న, రణతి లాంటి లీడర్లు ఈ జన జనజన జనతన సర్కారుకు మార్గదర్శకత్వం వహించేవాళ్ళు. ప్రస్తుత పరిస్థితుల్లో వీళ్ళంతా కూడా ఆయుధాలు వీడి పోలీసులకు లొంగిపోయారు. వీరితో పాటు గడిచిన నాలుగు రోజుల్లో దండకారణ్యం నుంచి మూడు వందల మందికి పైగా మావోయిస్టులు తుపాకులతో వచ్చి పోలీసులకు సరెండర్ అవటం జరిగింది. దీంతో దండకారణ్యంలో జనతా సర్కార్ కార్యకలాపాలు పూర్తిగా కనుమరుగైనట్లేనని పోలీసులు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు నిన్నటిదాకా దండకారణ్యంలో బలంగా ఉన్న మావోయిస్టు పార్టీ బలహీన పడిందన్నటువంటి చర్చ అయితే ప్రస్తుతం నడుస్తూ ఉంది. అదే సమయంలో People's Liberation Guerrilla Army P L T A ఒకటో battalion commander, central committee member Hidma, central committee ప్రధాన కార్యదర్శి తిప్పిరి తిరుపతి ఆలియాస్ దేవ్ దండకారణ్యం నుండి బయటికి వస్తే మావోయిస్ట్ పార్టీ ఉద్యమం మొత్తం పూర్తిగా తుడిచిపెట్టుకోబోయినట్టే, మావోయిస్ట్ ఉద్యమం ఖాళీ అయినట్లేనని పోలీ పోలీసు వర్గాలైతే ప్రస్తుతం వాళ్ళలో చర్చించుకుంటా ఉన్నాయి. అదే జరిగితే కేంద్రం చేపట్టినటువంటి ఆపరేషన్ కగార్ కూడా పూర్తిగా సమాప్తమవుతుందనే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం హిడ్మా లొంగిపోతాడన్నటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఆయన లొంగిపోతాడా, లేదంటే మావోయిస్టు ఉద్యమాన్ని తిరిగి ఆ పునర్నిర్మించి తమ యొక్క సత్తా చాటుకుంటాడా అనేది ఆ మరికొద్ది రోజుల్లో తేలబోయే అంశంగా ప్రస్తుతం అయితే చెప్పుకోవాలి.